Hi friends, welcome to my channel. Thumbnail చూసి వీడియో ఓపెన్ చేసిన వాళ్ళకి వీడియో దేని గురించి ఏంటి అని అనేది తెలిసే ఉంటుంది. సో తమ్నైల్లో చెప్పిన విధంగా ఫార్టీ ఫైవ్ డేస్లో నా ఛానల్కి వన్ కే ప్లస్ సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు, నేను ఏమైనా టిప్స్ యూస్ చేశానా లేకపోతే ఏవైనా సెట్టింగ్స్ చేంజ్ చేసుకున్నానా అనేసి అంటే చిన్న చిన్న టిప్స్ అయితే ఉన్నాయండి. వాటిని మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకైనా ఈ వీడియో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎంతో కొంత సక్సెస్ అయిన వాళ్ళకి ఈ వీడియో ఏ విధంగానూ ఉపయోగపడదు. తర్వాత తిట్టుకోకుండా ముందుగానే చెప్పేస్తున్నాను, హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు, మీకు కూడా టైం వేస్ట్ అండి. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారని అంటే చాలా విషయాలు మీకు కూడా తెలుస్తాయి. సో ఫార్టీ ఫైవ్ డేస్లో వన్ కే ప్లస్ సబ్స్క్రైబర్స్ మన ఛానల్కి ఎలా వచ్చారు అనేసి అంటే, నేను నా మొదటి ఛానల్లో చేసిన మిస్టేక్స్ని ఈ ఛానల్లో చేయలేదు కాబట్టి ఇంత తక్కువ టైంలో ఇంతమంది సబ్స్క్రైబర్స్ అలానే ఇన్ని వ్యూస్ వచ్చాయండి. అయితే అందులో చేసిన మిస్టేక్స్ ఏంటి అనేసి అంటే, సో నేను ఫస్ట్ చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి అనేసి అంటే, నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఒక four to five videos upload చేసిన వెంటనే నాకు తెలిసిన ఫ్రెండ్స్కి అలానే కొంతమంది రిలేటివ్స్కి వీడియో లింక్ పెట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ చేయండి, ఫాలో అవ్వండి అని చెప్పడం నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ అండి. అయితే అలా చెప్పడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు కదా, ఎందుకు తగ్గిపోతారు అని డౌట్ మీకు రావచ్చు. ఎందుకు అనేసి అంటే, మనం ఎవరికైతే మన వీడియోస్ని లింక్స్ వాళ్ళకి పెట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోమంటామో వాళ్ళ వరకు మాత్రమే మన వీడియోస్ రీచ్ అవుతున్నాయండి. ఆ తర్వాత అసలు పబ్లిక్కి మన వీడియోస్ అనేవి రీచ్ అవ్వట్లేదు. నేను నా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నోటీస్ చేసి మీకు చెప్తున్న విషయం అండి ఇది. దయచేసి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం ఇలాంటి మిస్టేక్స్ అస్సలు చేయొద్దు. నేను ఆ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి సెవెన్ మంత్స్ అవుతుందండి. ఈ సెవెన్ మంత్స్లో కూడా నేను ఎవరితోనైతే సబ్స్క్రైబర్స్ చేయించుకున్నానో ఆ పర్టికులర్ పర్సన్స్ మాత్రం ఇప్పటివరకు నాకు సబ్స్క్రైబర్స్గా ఉన్నారు. అసలు ఇప్పటివరకు ఒక్కటి కూడా ముందుకు వెళ్ళట్లేదు అనమాట, వీడియోస్ కూడా ముందుకు రీచ్ అవ్వట్లేదు. సో నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి నోటీస్ చేసి మీకు చెప్తున్నాను. దయచేసి ఇలాంటి పొరపాటు అసలు ఎవరు చేయొద్దు. ఎవరికి మీ వీడియోస్ లింక్స్ కానీ మీ ఛానల్ లింక్స్ కానీ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి అని అని చెప్పొద్దు. సో దీనివల్ల వచ్చే మరొక ప్రాబ్లం ఏంటి అనేసి అంటే, మన ఓన్ కంటెంట్ని మనకి మనస్ఫూర్తిగా ఈ వీడియో చేయాలి అని అనిపించేటప్పుడు ఆ వీడియోని మనం చేయలేమండి. ఎందుకు అనేసి అంటే, మన ఫ్రెండ్స్కి కానీ మన రిలేటివ్స్కి కానీ మనం మన వీడియో లింక్ పెట్టేటప్పుడు వాళ్ళకి ప్రతి వీడియో రీచ్ అవుతూనే ఉంటుంది. సో వాళ్ళు చూసేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో, ఈ రీల్ చేయడం వలన ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఈ రీల్ చేయడం వలన బ్యాడ్ కామెంట్స్ వస్తాయేమో, ఇలాంటివన్నీ మన మైండ్లోనికి ఈజీగా వచ్చేస్తాయండి. కానీ ఈ విషయాలు ఎవ్వరూ చెప్పరు. పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ అర్థం కాదు కూడాను. సో ఇలాంటివన్నీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీరు ఇలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయొద్దు అని చెప్పి పర్టికులర్గా దీని గురించి చెప్తున్నాను. దయచేసి కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళైనా, మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినట్లు కానీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నట్లు కానీ మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అస్సలు చెప్పొద్దండి. మనం జెన్యున్గా వీడియోస్ చేసుకుంటూ పోతే యూట్యూబే బయట వాళ్ళకి మన వీడియోస్ని రికమెండ్ చేస్తుంది. దాని ద్వారా మనకి త్వరగా సబ్స్క్రైబర్స్ వచ్చే అవకాశం ఉంటుందండి.
సో ఈ మిస్టేక్ అయితే ఎవరు చేయకండి. ఫస్ట్ మిస్టేక్ అయితే ఇది. సో ఈ ఛానల్లో అయితే నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినట్లు కానీ వీడియోస్ తీస్తున్నట్లు కానీ ఎవరికి తెలియదండి. ఒక్క మా హస్బెండ్కి తప్పితే నేను వీడియోస్ తీస్తున్నట్లు కానీ అప్లోడ్ చేస్తున్నట్లు కానీ నాకు సెకండ్ ఛానల్ ఉన్నట్లు కానీ మా ఫ్రెండ్స్కి మా రిలేటివ్స్కి ఎవరికీ తెలియదండి. ఆటోమేటిక్గా యూట్యూబ్ మన వీడియోస్ని రికమెండ్ చేస్తూ ఉంటుంది. ఇలా రికమెండ్ చేస్తూనే నా ఫ్రెండ్స్లో కొంతమందికి తెలిసింది. వాళ్ళు కూడా నన్ను అడిగారు, ఇంక సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసావా, చెప్పలేదు ఎందుకు అనేసి అని చెప్పి. సో చెప్పడం వలన మనకి ఒరిగేది ఏమీ లేదు కాబట్టి దయచేసి ఈ మిస్టేక్ ఎవరు చేయొద్దు. సో సెకండ్ టిప్ ఏంటి అనేసి అంటే, షార్ట్ వీడియోస్ ఎంత ఎక్కువగా చేస్తే అంత తొందరగా మనకి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారండి. షార్ట్ వీడియోస్ యూట్యూబ్ త్వరగా బయటికి రికమెండ్ చేస్తుంది అనమాట. మన వీడియోని బట్టి కొంచెం వీడియో బాగుంది అనేసి అనుకుంటే ఇంకా త్వరగా ఇంచుమించు కొన్ని డేస్లోనే మనకి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఎక్కువగా పెరిగేస్తారనమాట. నాకు ఒక షార్ట్ వీడియో వల్లనే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. సో షార్ట్ వీడియోస్ రెగ్యులర్గా చేయడానికి ట్రై చేయండి. ఒక రోజుకి ఒక రెండు వీడియోస్ అయినా, స్టార్టింగ్ కాబట్టి ఒక రోజుకు ఒక రెండు వీడియోస్ అయినా అప్లోడ్ చేయడం వల్ల త్వరగా సబ్స్క్రైబర్స్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో షార్ట్ వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. ఇది సెకండ్ టిప్. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి హ్యాష్ ట్యాగ్స్, ట్యాగ్స్, తమ్నైల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. మన వీడియోలో మన కంటెంట్ మనకి ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ మనకి thumbnails, hash tags, tags, titles అనేవి. సో వాటిని ప్రాపర్గా ఇవ్వడానికి ట్రై చేసామని అంటే మన వీడియోస్ క్లిక్ అవుతూ ఉంటే వ్యూస్ వస్తారు, దాన్ని బట్టి సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. సో ఇది థర్డ్ టిప్. సో ఇంకొక టిప్ ఏంటి అనేసి అంటే, మన లాంగ్ వీడియోస్ చేసినా షార్ట్ వీడియోస్ చేసినా లైక్ అలానే సబ్స్క్రైబ్ అనేసి అని చెప్పి మనం టైటిల్ లాగా ఒకటి ఇవ్వాలండి. అది మన వీడియోలో స్క్రోల్ అవుతూ ఉండాలన్నమాట. ఆ విధంగా చేయడం వలన కూడా సబ్స్క్రైబర్స్, లైక్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సో అవి ఎలా చేయాలి ఏంటి అనేసి అనేది కూడా మన నెక్స్ట్ వీడియోస్లో ఒకదాని తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. సో దీంతో పాటు ఇంకొక టిప్ ఏంటి అనేసి అంటే, మనకి లాంగ్ వీడియోస్కైనా షార్ట్ వీడియోస్కైనా కామెంట్స్ వచ్చాయంటే వెంటనే రిప్లై ఇవ్వడానికి ట్రై చేయండి. ఇది ఎందుకు రిప్లై ఇవ్వడం వల్ల సబ్స్క్రైబర్స్ ఎలా పెరుగుతారు అనేసి అంటే, నేను ఒక వ్యూవర్గా ఆలోచించి చెప్తున్నానండి. యూట్యూబ్లో నేను చాలా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటాను. అయితే ఏదైనా ఒక వీడియో నచ్చి దాని గురించి నేను ఏదైనా కామెంట్ చేసేటప్పుడు వెంటనే దానికి రిప్లై నాకు వచ్చింది అనేసి అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అప్పటి వరకు ఆ ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనేసి అంటే కామెంట్కి రిప్లై ఇచ్చారు అనేసి అని చెప్పి నేను ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండేదాన్నండి. సో మనం ఒక వ్యూవర్గా ఆలోచించి మన వీడియోస్, మనం వేరే వాళ్ళ వీడియోస్ ఏ విధంగా ఇష్టపడుతున్నాం, మన వేరే వాళ్ళు మన వీడియోస్ని ఏ విధంగా ఇష్టపడతారు అనేసి అనేది కూడా మనం ఆలోచించాలండి. మనం ఒక వ్యూవర్గా మారి మనం ఆలోచిస్తేనే మనకి ఇలాంటివన్నీ అర్థమవుతూ ఉంటాయి. సో ఎవరైనా మన లాంగ్ వీడియోస్కైనా షార్ట్ వీడియోస్కైనా కామెంట్ చేశారనేసి అంటే ఈవెన్ వన్ డేలో వాళ్ళ కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేయండి. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్న వాళ్ళు అంటే సబ్స్క్రైబర్స్, లక్షల్లో సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఉన్నవాళ్ళు ఎక్కువగా చూసుకుంటూ ఉండాలండి. కామెంట్స్కి కూడా అంత తొందరగా రిప్లై ఇవ్వరు. కానీ ఇప్పుడిప్పుడే ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళమి యూట్యూబ్ అనాలిసిస్ అనేవి ఊరికూరికే చూసుకుంటూ ఉంటాం. మా ఇంకా పది పది నిమిషాలకు ఒకసారి చూస్తూనే ఉంటాం, ఎన్ని సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎంతమంది లైక్ చేశారు, ఎన్ని వ్యూస్ వచ్చాయి అని అని చెప్పి చూస్తూనే ఉంటాం. కాబట్టి కామెంట్స్ కనిపించిన వెంటనే కామెంట్కి రిప్లై ఇచ్చామని అంటే అవతల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి మనకి సబ్స్క్రైబ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ విధంగా కూడా సబ్స్క్రైబర్స్ త్వరగా పెరుగుతారండి. ఫోర్త్ టిప్ ఏంటి అనేసి అంటే, వేరే వాళ్ళ వీడియోస్ మీద మనం ఎంత పాజిటివ్గా ఉంటామో మన వీడియోస్ మీద అంతే పాజిటివ్ రిజల్ట్స్ వస్తుందండి. ఇది చాలామంది జోక్గా అనుకుంటారు, కానీ నిజంగా ఇది ఫాలో అవుతేనే మనకు అర్థమవుతుంది. నేను ఇంతకు ముందు ఏం చేసేదానంటే, ఏదైనా ఒక వీడియో నాకు నచ్చింది, నాకు దానివల్ల ఎంతో కొంత ఉపయోగపడింది, అయినా సరే దాన్ని లైక్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేయడం కానీ వాటిలో కామెంట్ చేయడం కానీ ఇలాంటి ఏవి చేసేదాన్ని కాదండి. జస్ట్ చూసానా, నచ్చింది, వెళ్ళిపోయాను, అలానే ఉండేదాన్ని. సో నేను ఎందుకు లైక్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ చేసేదాన్ని కాదు అనేసి అంటే, నాకు అప్పుడు ఒక అపోహ ఉండేదండి. మనం లైక్ చేయడం వల్ల కానీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల కానీ మన ఫోన్లో ఎక్కువ స్టోరేజ్ పెరిగిపోతేమో, వాళ్ళ వీడియోస్ అన్నీ మనకు రెగ్యులర్గా రికమెండ్ చేస్తుంది కాబట్టి స్టోరేజ్ ఎక్కువ పెరిగిపోద్దేమో అనేసి అనే అపోహ అయితే నాకు ఉండేది. అయితే దాన్ని లాస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ నుంచి దాన్ని పక్కన పెట్టేసి, నాకు నచ్చిన వీడియోస్, నాకు ఏదైనా ఒక వీడియో నాకు ఉపయోగపడింది అనేసి అంటే, దానివల్ల నేను ఏదో ఒకటి నేర్చుకున్నాను అనేసి అంటే డెఫినెట్లీ దానికి ఒక లైక్ అయితే చేస్తున్నానండి. సో మనం ఒక వీడియోకి లైక్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి అనేసి అంటే, మనకు ఆ వీడియో ఎంతగానో ఉపయోగపడిందో అలానే ఇంకొంతమందికి ఆ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. మనం దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకున్నాం, అదేవిధంగా ఇంకొంతమంది దాని గురించి నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం అనేది అస్సలు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. సో లైక్ అయితే మాత్రం చేయండి, వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్లీ లైక్ చేయడము, అలానే ఇంకా కంటెంట్ కూడా నచ్చింది అనేసి అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం అనేది చాలా మంచిదండి. అవతల వాళ్ళ వీడియోస్కి మనం ఎంత పాజిటివ్గా రెస్పాండ్ అవుతామో మన వీడియోస్కి అంతే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయండి. సో ఇది ఒకసారి మీరు గమనించి చూడండి. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఈ విధంగా గమనించి చూసారనేసి అంటే మీకే రిజల్ట్స్ అనేది తెలుస్తుంది. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతే మీతో చెప్తున్నానండి. ఇదైతే మాత్రం చాలా ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు ఏదో మీరు వీడియో చేశారు, మీ వీడియోకి లైక్ కొట్టేయాలని సన్నా లేకపోతే సబ్స్క్రైబ్ చేసేయాలని సన్నా ఇలాంటి పాయింట్స్ చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు. అస్సలు కాదండి. సో నేను కూడా కొన్ని వీడియోస్లో చూసేటప్పుడు అసలు పట్టించుకునేదాన్ని కాదండి, ఇంకా నవ్వుకునేదాన్ని. ఇవన్నీ చేసినంత మాత్రం మన వీడియోస్ ముందుకి రికమెండ్ అవుతాయా, మన వీడియోలో కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా రికమెండ్ అవుతుంది కదా అనేసి అని చెప్పి అనుకునేదాన్ని. నేను కుకింగ్ వీడియోస్ బాగానే చేసేదాన్ని అండి, బాగానే ఉండేవి, టమ్ తమ్నైల్స్ బాగానే ఇచ్చేదాన్ని, ట్యాగ్స్ హ్యాష్ ట్యాగ్స్ అన్నీ మంచిగానే ఉండేవి, కానీ రికమెండ్ అయ్యేవి కాదు. ఎవరైనా మనకు ఒకటి సజెక్ట్ చేశారు అనేసి అంటే ఎంతో కొంత వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకి సజెక్ట్ చేస్తారు. కాబట్టి మనం పాటించడం వలన వచ్చే ప్రాబ్లం ఏం లేదు అనుకునేటప్పుడు దాన్ని పాటించడం చాలా ఇంపార్టెంట్ అండి. సో నేనైతే ఈ టిప్స్ అన్ని యూస్ చేసిన తర్వాతనే నాకు మంచి బెస్ట్ రిజల్ట్స్ అనేది వచ్చింది. తక్కువ టైంలోనే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మంచి గ్రోత్ రావాలి అని అనుకునే వాళ్ళు డెఫినెట్లీ ఇలాంటి టిప్స్ అన్ని పాటించారు అనేసి అంటే మంచి గ్రోత్ అనేది వస్తుందండి. సో ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, మన నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్ రిలేటెడ్గానే ఉంటాయి. నాది కంటెంట్ అది కానప్పటికీ కూడా నేను ఈ వీడియోస్ అనేవి చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అనేసి అంటే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్ అండి, అసలు ఏం తెలియదు నాకు. స్టార్ట్ చేయడం అంటే ఛానల్ ఎలా ఓపెన్ చేయాలి ఇవి మాత్రం తెలుసుకొని ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కానీ ఎలా వీడియోస్ తీయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, తమ్నైల్స్ ఎలా ఇవ్వాలి, హ్యాష్ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఇవి అసలు ఏం తెలిసేది కాదండి. ఏ విధంగా మనం వీడియోస్ని అప్లోడ్ చేయడం వల్ల మనకు వ్యూస్ వస్తాయి, ఇవేవి అసలు అర్థమయ్యేది కాదనమాట. సో నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను చేసిన టెక్ ఛానల్స్ కానీ, ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు చేసిన యూట్యూబ్ వీడియోస్ కానీ ఒక twenty to fif twenty to thirty minutes ఉండేవండి. ఒకే వీడియోలోని వీడియోస్ ఎలా తీయాలి, ఎలా ఎడిట్ చేయాలి, ఏ యాప్లో ఎడిట్ చేయాలి, తమ్నైల్స్ ఎలా ఇవ్వాలి, హ్యాష్ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, తర్వాత ఎండ్ కార్డ్స్ ఎలా ఇవ్వాలి, ఇలాంటివన్నీ ఒకే వీడియోలో చెప్పడం వల్ల నాకు అసలు ఏం అర్థమయ్యేది కాదు. ఒక పాయింట్ చెప్పారు, ఇది అర్థమయ్యింది అనే లోపు ఇంకొక పాయింట్ చెప్పేవాళ్ళు. ఈలోపు ఈ ఫస్ట్ పాయింట్ అనేది నా మైండ్లో నుంచి డిలీట్ అయిపోయేది అనమాట. ఇలాంటి ప్రాబ్లం నాకు తెలిసి చాలామందికే ఉండొచ్చు. కాబట్టి అన్నీ ఒకే దాంట్లో మిక్స్డ్ లాగా కాకుండా అసలు ఫస్ట్ నుంచి వీడియోస్ ఏ విధంగా తీయాలి, ఎలా ఎడిట్ చేయాలి, ఏ యాప్లో ఎడిట్ చేస్తే బాగుంటుంది, అలానే ఏ యాప్లో ఎడిట్ చేయాలి, ఎలా తమ్నైల్స్ ఇవ్వాలి, హ్యాష్ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, వీడియోని ఎలా అప్లోడ్ చేయాలి, దానికి ఎండ్ కార్డ్స్ ఎలా ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడాను ఒక్కొక్క వీడియోగా ఒక్కొక్క టూ మినిట్స్ త్రీ మినిట్స్ వీడియోస్ని చేద్దాం అనుకుంటున్నానండి. మీకు సో వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడిందో ఇంకొకరికి ఉపయోగపడాలి అనేసి అంటే మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఆ విధంగా ఇంకొంతమందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. మన నెక్స్ట్ వీడియోస్ కూడా మీకు యూజ్ఫుల్గా అనిపిస్తాయి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ కానీ క్లిక్ చేశారంటే నేను ఇవి పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సో యూట్యూబ్ గురించి అయితే మాత్రం ప్రతిరోజు ఒక రెండు వీడియోస్ వరకు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. సో మరిన్ని మోర్ వీడియోస్ మీకు కూడా అప్డేట్ రావాలి అని అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ కానీ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.